Yes, breaking news. అనంతపురంలో డిఆర్ఓ మలోలా రెచ్చిపోయారు. కీలకమైన సమావేశానికి హాజరై ర*మ్మీ ఆడుతూ అడ్డంగా దొరికిపోయారు. అనంతపురం కలెక్టరేట్ లో జరిగిన ఎస్సీ వర్గీకరణ కమిషన్ చైర్మన్ రాజీవ్ రంజన్ మిశ్రాతో భేటీ సందర్భంగా మలోలా ర*మ్మీ ఆడుతూ కనిపించారు. రెండు జిల్లాల కలెక్టర్లతో పాటు ఉన్నతాధికారులంతా హాజరైన కీలక సమావేశంలో డిఆర్ఓ ర*మ్మీ ఆడడంపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. విషయం తెలుసుకున్న జిల్లా కలెక్టర్ డిఆర్ఓ మలోలాపై సీరియస్ అయ్యారు. మొత్తానికి డిఆర్ఓ నిర్లక్ష్యపు వైఖరిపై సర్వత్రా విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఇక అనంతపురంలో డిఆర్ఓ మలోలా రెచ్చిపోయారు. కీలకమైన సమావేశానికి హాజరై ర*మ్మీ ఆడుతూ అడ్డంగా దొరికిపోయారు. దీనికి సంబంధించిన మరిన్ని డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ రామాంజనేయులు అందిస్తారు. ఎస్ రామాంజనేయులు, ఒక డిఆర్ఓ స్థాయి వ్యక్తి ఈ రకంగా కీలకమైన సమావేశంలో ఒక ర*మ్మీ ఆడడం చూస్తుంటే ఏ రకంగా వ్యవస్థ ముందుకెళ్తుందో క్లియర్ గా కనిపిస్తుంది. ఏంటి దీనికి సంబంధించిన డీటెయిల్స్?
సునీత, ఎస్సీ వర్గీకరణ ఏకసభ కమిషన్ చైర్మన్ రాజీవ్ రంజాన్ మిశ్రా సమావేశము నిన్న రోజున కలెక్టరేట్ లో జరిగింది. ఈ సమావేశానికి రెండు జిల్లాలకు సంబంధించిన కలెక్టర్లతో పాటు ఉన్నత స్థాయి అధికారులు, ప్రధానంగా ప్రజా సంఘాల నేతలందరూ కూడా ఈ సమావేశానికి హాజరయ్యారు. ఈ సమావేశంలో ఎస్సీ వర్గీకరణ సమస్య మీద అర్జీలు స్వీకరించే కార్యక్రమాన్ని తీసుకున్నారు. అయితే ఈ సమావేశానికి అనంతపురము డిఆర్ఓ మలోలా కూడా ఈ సమావేశానికి హాజరయ్యారు. మరి ఏకసభ కమిషన్ చైర్మన్ తో పాటు కలెక్టరు, ఉన్నత స్థాయి అధికారులందరూ కూడా వేదిక మీద ఆసీనులైన సమయంలో డిఆర్ఓ మలోలా కూడా అదే వేదిక మీద ఉన్నారు. మరి ఆ సమయంలో ఎస్సీ వర్గీకరణ సమస్య మీద చర్చ జరుగుతుండగా మరి ప్రజా సంఘాల నుంచి అర్జీలు స్వీకరిస్తున్నటువంటి సమయంలో, ఇలాంటి కీలకమైన సమయంలో మలోలా ఆన్లైన్ ర*మ్మీ ఆడుతూ కనిపించడం జరిగింది. మరి అందరూ కూడా సీరియస్ గా ఈ సమావేశాన్ని నిర్వహిస్తుండగా మరి చాలా నిర్లక్ష్యంగా, మరి నిస్సిగ్గుగా ఈ ర*మ్మీ ఆడడం అనేది దీని పెద్ద ఎత్తున విమర్శలకు దారితీసింది. ఒకరు తీసినటువంటి ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. మరి దీని మీద కలెక్టర్ కూడా స్పందించినట్లు మనకి తెలుస్తుంది. దీని మీద వివరణ అడిగినట్లు కూడా ఆర్టీఓని విచారణ కూడా దీని మీద చేపట్టినట్లు కూడా తెలుస్తుంది. మరి అయితే డిఆర్ఓ మీద ఏమి యాక్షన్ తీసుకుంటారు అనేది మాత్రం ఈ విచారణ చేసే అధికారిని బట్టి కూడా ఉంటుంది. అయితే ఇంత పెద్ద సమావేశంలో, ఇంత కీలక సమావేశంలో, అది కూడా ఒక ఉన్నత స్థాయి అధికారి, బాధ్యతాయుతమైన అధికారి ఈ రకంగా నిర్లక్ష్యంగా మరి ఈ రమ్మీ ఆడడం మీద సర్వత్రా విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ప్రజా సంఘాలు కూడా డిమాండ్ చేస్తున్నారు, డిఆర్ఓ మలోలాను వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నారు. మరి అయితే అధికారులు దీని మీద ఎలా స్పందిస్తారు, ఏం చర్య తీసుకుంటారు అనేది చూడాల్సి ఉంది. జాత.
Right Ramanjaneyulu, thank you.